మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. వారితో మాట్లాడదాం. రవీంద్రబాబు గారు నమస్కారం సార్.
నమస్తే వలి.
సార్, రామ్ గోపాల్ వర్మ చుట్టూనే ప్రస్తుతం వ్యవహారం మొత్తం నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. దీని గురించి ఎక్కువ డిస్కషన్ జరుగుతుంది. చాలా మందిని అరెస్ట్ చేశారు, జైల్లో వేశారు. సోషల్ మీడియాలో విచ్చలవిడిగా కామెంట్లు పెట్టినా పోస్టులు పెట్టినా వాళ్ళందరినీ ప్రశ్నిస్తున్నారు పోలీసులు. కానీ పోలీసులు రామ్ గోపాల్ వర్మని ఎందుకో పట్టుకోలేకపోతున్నారని చెప్పి ఒక చర్చ నడుస్తుంది సార్. ఆయన టీవీ షోస్లో పాల్గొంటున్నారు, ఇంకా గంటల కొద్దీ లైవ్ షోస్లో ఛానల్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. కానీ పోలీసులు ఎందుకు అంత నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నారు రామ్ గోపాల్ వర్మ మీద అని చెప్పి ఒక టాక్ అయితే వినిపిస్తుంది. ఏమంటారు?
రామ్ గోపాల్ వర్మ అనే ఒక జీవి ఒక విలక్షణమైన మానసిక స్థితి కలిగిన వ్యక్తి, ఫస్ట్ స్టేట్మెంట్. సో ఆయన ఏంటంటే నేను అనుకున్నదే కరెక్టు, నేను ఇంతే, ఆ టైపు. ఇక రెండోది మీరు అన్నట్టు సోషల్ మీడియా, సోషల్ సైకోస్ పెట్టిన పోస్టుల మీద ఇప్పుడు అరెస్టులు జరుగుతూ ఉంది పరంపర ఆంధ్రప్రదేశ్లో. సో ఈయన కూడా గతంలో పెట్టిన పోస్టుల మీద ఇప్పుడు పోలీస్ వాళ్ళు 41A కింద నోటీసులు ఇచ్చారు.
ఇచ్చారు.
ఇచ్చిన తర్వాత ఇక్కడ ఈ విషయం వివాదాస్పదం లేదా విషయం టాపిక్ పబ్లిక్ లోకి ఎందుకు వెళ్ళింది అంటే, ఒకటి రామ్ గోపాల్ వర్మ కాబట్టి, ఆయన మామూలు వ్యక్తుల్లాగా ప్రవర్తించడు కాబట్టి, ఆయన మానసిక స్థితి డిఫరెంట్ గా ఉంటది కాబట్టి ఈ విషయం టాపిక్ పబ్లిక్ లో రోజు రోజు టీవీల్లో ఛానల్స్ లో వస్తా ఉంది. అయితే ఇక్కడ రామ్ గోపాల్ వర్మ వితండ వాదన ఏం చేస్తున్నాడంటే, ఏదైతే సెక్షన్స్ కింద ఆయన మీద కేసులు పెట్టారో ఆ సెక్షన్స్ ఆయనకు అప్లికబుల్ కాదు అనేది ఒక వితండ వాదన ఆయన ఒకటి మొదలు పెట్టాడు, నంబర్ 1. రెండోది నంబర్ 2 వితండ వాదన ఏమంటాడంటే, పోలీసులు ఎవరో నన్ను అరెస్ట్ చేయడానికి రాలేదు అంటాడు. నంబర్ 3 ఏంటంటే, ఆయనకు మొదటిసారి నోటీస్ ఇచ్చినప్పుడు టైం అడిగాడు వాట్సాప్ లో, మళ్ళీ టైం ఇచ్చారు, మళ్ళీ టైం ఇచ్చినాక మళ్ళీ టైం అడిగారు. ఈ లోపు కోర్టులో క్వాష్ పిటిషన్ ఒకటి వేశాడు. తర్వాత ఇంకొకటి ఏమంటాడంటే, ఆయన ఒకే టాపిక్, ఒకే అలిగేషన్ మీద, ఒకే విషయం మీద 9 మంది డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ లో ఉన్న వాళ్ళు కేసులు పెట్టడం ఎట్లా అనేది ఒక వాదన వినిపిస్తున్నాడు, ఒక వితండ వాదన. దీన్ని మనం ఎలా విశ్లేషణ చూడాలా అన్బయాస్డ్ గానంటే, ఒకటే ఆయన చెప్పేది వితండవాదంలో నేను విభేదించేది ఏమంటే, ఆయన ఏమంటాడంటే ఇది ఆర్టికల్ 19 ని రిఫర్ చేస్తున్నాడు. ఇది కాన్స్టిట్యూషన్ లో ఆర్టికల్ 19 భావ ప్రకటన స్వేచ్ఛ నాకు ఉంది కాబట్టి నేను పోస్టింగ్ పెడతా అంటున్నాడు.
భావ ప్రకటన స్వేచ్ఛ,
దీన్నే అది ఆర్టికల్ని, రాజ్యాంగాన్ని వేరే రకంగా తీసుకొని అన్వయించుకోవటం అనేది నేను అంటాను. ఎందుకంటే భావ ప్రకటన స్వేచ్ఛ అనేది పోస్టులు పెట్టడానికి ఉంది, మాట్లాడటానికి ఉంది, కానీ మీలాంటి వారిని తిట్టటానికో మీ మనోభావాలు దెబ్బతినటానికో నేను చేసి భావ ప్రకటన స్వేచ్ఛ అని తప్పించుకునే ప్రయత్నం అతను చేస్తున్నాడు. అది కరెక్ట్ కాదు, అది వితండ వాదన, వింత ఆలోచన, వాడు వింత ఆలోచన, అది it's difficult critical thinking.
దాన్ని ఈ రకంగా వాడుకుంటున్నారు,
ఆ థింక్
ఇంకొకటి సార్, చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద వాళ్ళ ఫేస్లు మార్పింగ్ చేసి లేడీస్కి వాళ్ళ తలకాయలు పెట్టేసి పోస్ట్ పెట్టాడు.
ఎస్ ఎస్
ఇది దీని గురించి నోటీస్ ఇచ్చారు. యాక్చువల్గా నేను అన్నది వాళ్ళని, ఆ ముగ్గురు నాయకుల్ని ఎవరిదో మనోభావాలు థర్డ్ పార్టీకి దెబ్బతిన్నాయి. ఆయన మద్దిపాడు పోలీస్ స్టేషన్లో కేసు పెడితే పోలీసులు అదే పనిగా పనిగట్టుకుని వచ్చారు. వాళ్ళకి ఇంకా వేరే కేసులు ఏం లేవా?
ఇక్కడ రకరకాల అంశాలు రామ్ గోపాల్ వర్మ కాబట్టి మనం డిస్కషన్ చేయడానికి ఎక్కువ పాయింట్స్ వస్తా ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ ఆయన అనేది ఏంటంటే, మీరు అన్నారే ఆయన పోస్టులు పెట్టాడని, ఆయన ఏం ఆర్గ్యుమెంట్ చేస్తా ఉన్నా అంటే ఒక వితండ వాదన, పోస్టులు పెట్టానో లేదో నాకు తెలవదు, గుర్తులేదు. రెండోది, ఎప్పుడో 1 year back పెట్టిన కేసులకి మనోభావాలు దెబ్బతింటే ఎవరి మీద అయితే పెట్టానో వాళ్ళ మనోభావాలు కదా దెబ్బతినాలా, ఈ మిగతా వేరే వాళ్ళ మనోభావాలు దెబ్బతింటే దానికి నాకేంటి సంబంధం, వాళ్ళు ఎందుకు కేసు పెట్టాలనే ఒక వితండ వాదన. సో వీటికి ఒక పసలేని వితండవాదం తీసుకొచ్చాడు. మూడోది, పోలీసులు అరెస్ట్ చేయడానికి రాలేదు. ఇవన్నీ బాగున్నప్పుడు నేను భయపడలేదు, పారిపోవట్లేదు, ఒకదానికి ఒకటి సంబంధం లేని వాదన. ఇవన్నీ ఇట్లా ఉన్నప్పుడు మరి క్వాష్ పిటిషన్ ఎందుకు వేశాడు, నన్ను కేసులు పెట్టొద్దు ఫర్దర్ గా దీని మీద అనేది. నాలుగోది, ఇంకొక వాదన ఏం పెడుతున్నాడు, నాకు భావ ప్రకటన స్వేచ్ఛ ఉందని పెడుతున్నాడు. ఇంకొకటి ఇంకొకటి ఇంకో అతిగా ఏం చెప్తున్నాడు అంటే, ఇప్పుడు ఈ రోజు జరిగిన ఆర్టీవీ ఇంటర్వ్యూ లైవ్ లో ఏం చెప్తా ఉన్నాడంటే, అసలు సోషల్ మీడియా ఉంది ఎందుకు, సోషల్ మీడియా ఉందే అందుకు, the purpose of social media is for that only. అసలు అది ఉన్నదే అందుకు, నేను పెడితే తప్పేంటి, మనోభావాలు దెబ్బతింటే వాళ్ళ తినాలి, వేరే వాళ్ళ ఎందుకు తినాలంటాడు.
పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఏదో ఒకటి మనం
సో ఇదొక
90% మంది సోషల్ మీడియాకు వచ్చి పోస్టులు పెట్టేది ఆ రకమైనటువంటి ఉద్దేశంతో వాళ్ళు అందరిని పెట్టేస్తారా జైల్లో అంటే
పర్పసే అది. ఓకే, అందరిని పెట్టేస్తారంటే సోషల్ మీడియాలో పెట్టకూడని ఏంటి, పెట్టేటి ఏంటి, నెంబర్ 1. నెంబర్ 2, అది మనోభావాలు దెబ్బతినే విధంగా ఉన్నాయి అనేది డిసైడ్ చేయాల్సింది ఎవరు, అది నేనా, మీరా, ఇంకొకరా ఇంకొకరా అనేది ఇప్పుడు ఇక్కడ ఆర్గ్యుమెంట్ పాయింట్.
కోర్టు అంతిమంగా చెప్తుంది అదే.
సోషల్ మీడియాలో ఒక పోస్ట్ నేను పెడితే మీరు మనోభావాలు దెబ్బ, ఎస్,
నిన్న కోర్టు కూడా స్పష్టంగా చెప్పింది కదా సార్, ఇష్టం వచ్చినట్టుగా మనోభావాలు దెబ్బతినే విధంగా పోస్టులు పెడితే చూస్తూ ఊరుకోం.
కోర్టు ఇప్పుడు కోర్టులు మీరు మీ విషయానికి వచ్చినప్పుడు నిన్న మొన్న రీసెంట్ డెవలప్మెంట్ విజయబాబు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జర్నలిస్ట్ కూడా, అది వాళ్ళకి ఒక పదవి కూడా ఉంది, వైఎస్ఆర్ ఒక పదవి ఉంది.
అవును, సీనియర్ జర్నలిస్ట్ కూడా ఆయన. అవును, సాంస్కృతిక శాఖ చేశారు.
ఓకే, ఆయన కోర్టుకి వెళ్ళారు ఇదే సబ్జెక్ట్ మీద. కోర్టు ఏమంది, పిల్లేశాడు ఆయన, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్. సో దాన్ని కోర్టు వారించింది. ఎందుకని, ఇది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటికేషన్ ఇది కాదు, పిటిషన్ కాదు, రాజకీయ దురుద్దేశంతో కోర్టు మెట్లెక్కి ఇట్లాంటివి వేసామని చెప్పి 50,000 ఫైన్ కూడా వేశారు. ఓకే, సో ఇవన్నీ పరిణామాలు కోర్టు వాళ్ళు ఈ డెసిషన్ ఎందుకు తీసుకుంటున్నారంటే, కోర్టులో ఉన్న జడ్జెస్ను కూడా ఇటువంటి పరిస్థితి ఫేస్ చేసిన సందర్భం వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్లో జరిగింది.
అవును.
సో జడ్జెస్ కూడా బాధితులు,
ఓకే.
వాళ్ళను కూడా బాధించిన పరిస్థితి. కాబట్టి కోర్టు కూడా గైడ్ లైన్స్ క్లియర్గా ఉన్నాయి, భావస్వేచ్ఛ ప్రకటన కాదు, దాని కిందకి రాదు ఇది. సో నువ్వు ఏదన్నా పెట్టు, భావం వ్యక్తం చేయి, ఈ మనోభావాలు దెబ్బతినేటట్టుగా, ఎదుటి వాళ్ళని కించపరిచేటట్టుగా, హింసించవచ్చేటట్టుగా చేయడానికి నీకు అధికారం లేదు, హక్కు లేదని కోర్టు చాలా సందర్భాల్లో స్పష్టంగా చెప్పింది ఇదే టాపిక్ మీద.
అంటే వాళ్ళ వ్యక్తిత్వ హననానికి పాల్పడి వాళ్ళు బండబూతులు తిడుతూ పోస్టులు పెడితే ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు?
ఎస్, కరెక్ట్. అది భావ స్వాతంత్రం ఎట్లా అవుద్ది?
అవును.
సో కోర్టులు కూడా చాలా క్లియర్ గా గైడెన్స్, ఈ మధ్య రీసెంట్ ఇదే తతంగం జరుగుతున్న సందర్భంలో కోర్టులు గైడ్ లైన్స్ ఇచ్చారు. మేము వాళ్ళని పెట్టొద్దు, అరెస్ట్ చేయొద్దని చెప్పము అని క్లియర్ గా చెప్పారు. ఈ నేపథ్యం కోర్టు డైరెక్షన్స్ ఉన్నప్పుడు రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు చాలా మంది ఇప్పుడు సీరియస్ గా బాట పట్టారు, అరెస్ట్ బాట. ఎందుకంటే ప్రభుత్వం ఉన్నప్పుడు విచ్చబీగి అహంకారంతో విర్రవీగిన వాళ్ళంతా లెక్క లేకుండా ఇంకా 30 సంవత్సరాలు ఇదే గవర్నమెంట్ ఉంటుందని అపోహలో ఉండి భ్రమలో ఉండి పోస్టులు పెట్టారు. ఈ రోజు కొంతమంది దండం పెట్టి పశ్చాత్తాపడుతున్నారు, కొంతమంది ఎస్కేప్ అవుతున్నారు, కొంతమంది పరారు అవుతున్నారు, కొంతమంది కాళ్ళబేరానికి వస్తున్నారు. ఈ బాపతంతా జరుగుతుంది. కాకపోతే రామ్ గోపాల్ వర్మ క్యారెక్టర్ ఒకటి డిఫరెంట్ ఆలోచన విధానం ఉంటది కాబట్టి ఆయనకి ఏంటంటే పబ్లిసిటీ కావాలి, కాంట్రవర్సీ కావాలా.
<laughs>
అది సినిమా కావచ్చు, వ్యక్తిగత విషయం కావచ్చు, ఇంకే టాపిక్ అయినా కావచ్చు, కాంట్రవర్సీ చేసి పబ్లిసిటీ చేసుకోవటం అనేది ఆయనకి ఇష్టం వచ్చిన ఇష్టం ఉన్న అంశం. ఆయన వేషధారణలన్నీ అంతే ఉంటాయి.
ఓకే.
సో ఈ విధంగా ఆయన ఎంత చేసినప్పటికీ మీరు అన్నారే పోలీసులు ఎందుకు పట్టుకోలేకపోయారని, పోలీసులు పట్టుకోలేకపోవటం అంటూ ఏముండదు, పోలీసులు ఖచ్చితంగా పట్టుకుంటారు. గతంలో
కానీ వర్మకి ఎందుకు ఇంత టైం ఇస్తున్నారు అనేది చాలా మందికి అర్థం కావట్లేదు. ఎందుకంటే బోరుగడ్డ అనిల్ పిచ్చి పిచ్చి వాగుడు వాగాడు, ఆయన లోపలేశారు. వర్రా రవీంద్ర రెడ్డి ఆయన ఏకంగా జగన్ గారి చెల్లెల్ని తల్లి గారిని కూడా ఏ విధంగా మాట్లాడాడో మనం చూసాం సోషల్ మీడియాలో, ఆయన కూడా తీసుకెళ్లి లోపలేశారు.
ఎస్
మరి వర్మ విషయంలో ఎందుకు ఆ వెసులుబాటు?
వర్మ విషయంలో కూడా ఆయన టైం అడిగారు, టైం ఇచ్చారు. ఈలోపు రేపు మండే కోర్టులో క్వాష్ పిటిషన్ విచారణ జరుగుతుంది, ఈలోపు వస్తుంది. ఈలోపు ఆయన కూడా ఇప్పుడు పోలీసులు పట్టుకోలేరు అని అనుకోలేము. మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఇది సోషల్ మీడియాకి సంబంధించిన కాకపోవచ్చు. ఈ రోజు 2 o'clock జరిగిన సంఘటన. ఇప్పుడు గతంలో వైఎస్ అవినాష్ రెడ్డి అని ఒక అతను ఉండే, ఈయన ఎంపీ గారు, ఇలా చుట్టం కాందాన, సో చిన్న పిల్లోడు.
ఎంపీ, అవును, చిన్నపిల్లోడు కదా.
సో ఆయన చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. సో గతంలో గవర్నమెంట్ ఉంది, ప్రొటెక్ట్ చేశారు, బాగానే ఉంది. ఈ రోజు మధ్యాహ్నం 2 గంటలకు జరిగిన ఒక సంఘటన ఏమంటే, ఎందుకంటే పోలీసులు పట్టుకోలేక కాదు, పట్టుకుంటారు, టైం వస్తుంది. అది అందుకే ఎగ్జాంపుల్ చెప్తున్నా. సంగారెడ్డి, తెలంగాణకు సంబంధించిన సంగారెడ్డి సతీష్ అనే ఒక అతను 6 కార్లు ఈయనకి రెంట్కి ఇస్తే, కార్లు ఇవ్వము రెంట్ ఇవ్వము ఏం చేసుకుని పిక్కుంటావు పిక్కు అన్నారు.
అవును
వీడిని అడిగితే వెళ్ళి పెద్ద కొట్టుడు కొట్టారు నిర్బంధించి. అప్పట్లో గవర్నమెంట్లో పోలీసుల దగ్గరికి వెళ్తే ఖాతరు చేయాల. ఇప్పుడు మళ్ళీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని అప్రోచ్ అయితే ఈ రోజు ఆ కార్లన్నీ ఆయన దగ్గర నేను తీసుకొచ్చి సంగారెడ్డిలో ఆయన హ్యాండ్ ఓవర్ చేశారు.
అవును అవును.
సో ఎవరికైనా పోలీసులకు కానీ అధికారులకు కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, పదవి ఎవరికి శాశ్వతం కాదు, ఎవరి డ్యూటీ వాడు చేయాల్సిందే. సో అదే విధంగా వర్మ గారి మీద ఏదైతే ఆయన ఎస్కేప్ అవుట్ ఈ జిమ్మిక్కులు కుప్పిగంతులు వేస్తా ఉన్నాడో ఆయనకు కూడా అప్రాప్రియేట్ టైం ఇవ్వటం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు యాక్ట్ ప్రకారం ఏం చేయాలో అది చేస్తారు. ఆయన టర్న్ వస్తుంది. ఆయన అప్పుడు ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తుంది. మిగతా వాళ్ళు ఎట్లానో ఈయన అంతే, ఈయన అతీతుడైతే కాదు కదా, ఈయన అతీతుడు కాదు, అందరి పాటు ఈయన పట్టాల్సి వస్తుంది.
ఎస్,
ఈ లోపు ఎందుకు ఇట్లా చేస్తున్నాడంటే నేనేమంటానంటే ఆయన కాంట్రవర్సీ చేయటం పబ్లిసిటీ కావాలా, అందుకని ఇట్లా చేస్తున్నాడు అనేది నా అభిప్రాయం.
ఓకే, యా, చూద్దాం సార్ నెక్స్ట్ ఎట్లా ఉంటుందో పోలీసుల action plan. Thank you very much.
Thank you.